సలహాల రవివర్మ. నందలూర్ అనే గ్రామంలో రవివర్మ అనే పండితుడు ఉండేవాడు. ఆయన ఊరూరు తిరిగి జ్ఞానాన్ని సంపాదించాడు. తన ఊరిలో ఉన్న ప్రజలు ఇబ్బందులతో సతమతమవుతున్నారని గమనించిన రవివర్మ తన ఊర్లోనే ఒక అంగడిని మొదలుపెట్టాడు. అంగడికి సలహాలదారు అంగడి అని పేరు పెట్టాడు. అది చూసిన ప్రజలందరూ సలహాలదారు అంగడి అంటూ చూశారు. అంగడికి ఎవరు వచ్చినా రాకున్నా తన బోర్డును చూసి నవ్వుతూ వెళ్ళిపోతున్నా రవివర్మ మాత్రం ఏమాత్రం ప్రతిరోజు వచ్చి అంగట్లో కూర్చునేవాడు. ఒకరోజు అక్కడికి రాము, సోము అనే ఇద్దరు స్నేహితులు వచ్చారు. అక్కడ కూర్చొని ఉన్న రవివర్మను ఇక్కడ సలహాలు దొరుకుతాయా? ఎంతకు అమ్ముతారు అని అడుగుతారు. ఏ సలహాకైనా 50 రూపాయలు. ఒకవేళ సలహా నచ్చకపోతే మీ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేస్తాను అని చెప్తాడు. రాము, సోము ఒకరి మొహాలు ఒకరు చూసుకొని సరే మాకు చెరొక సలహా ఇవ్వండి అంటూ 100 చేతిలో పెడతారు. మీరు ఇద్దరు ఆడవాళ్ళ విషయంలో తలదూర్చకండి అంటే ఇద్దరికీ ఒక సలహానే చెప్తాడు. రాముకు ఈ సలహా నచ్చినట్టు ముఖం పెడతాడు. అప్పుడు పండితుడు నా సలహా నీకు నచ్చనట్టుంది అంటూ మీ 50 తీసుకో అని రాము చేతిలో పెడతాడు. సోము మాత్రం ఆయన చెప్పిన మాటను విని ఆయనకు నమస్కారం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వారు దారిలో వెళ్తుండగా ఇద్దరు ఆడవాళ్ళు ఒకరి మీద ఒకరు దుర్భాషలాడుతూ గొడవ పడుతూ ఉంటారు. రాము వారి గొడవను చూస్తూ అక్కడే ఉంటాడు. సోము మాత్రం రవివర్మ గారు ఆడవారి విషయంలో దూరంగా ఉండమన్నారు కదా అని ఆయన మాటకు గౌరవం ఇచ్చి ఇంటికి వెళ్ళిపోతాడు. రాము ఆ గొడవను తమాషాగా వీక్షిస్తూ ఉంటాడు. వారెవరో కాదు, ఇద్దరు పోలీసుల భార్యలు. రానీ మా ఆయనకి చెప్తానని ఒకరు, రానీ మా ఆయనకు చెప్తానని మరొకరు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఉంటారు. నీకు సాక్ష్యం ఎక్కడుందంటే ఎదురుగా ఉన్న రామును చూపించి అతడే నా సాక్ష్యం అంటూ చూపిస్తుంది. ఇంకో ఆవిడ నీకెక్కడున్నాడు సాక్ష్యం అంటే వాడే నాకు కూడా సాక్ష్యం అంటూ ఇద్దరు తగువలాడుతూ ఉంటారు.
పోలీసాయన వస్తే నన్ను పిలవక మానరు. నేను ఎవరి పక్షాన సాక్ష్యం చెప్పాలంటూ రాము సతమతమవుతాడు. కృంగిపోయి ఇంటికి వెళ్ళి జరిగినదంతా సోముతో చెప్పుకుని బాధపడతాడు. రవివర్మ చెప్పిన మాటలు వినకపోవడం వల్లే కదా నీకీ పరిస్థితి వచ్చింది అంటూ సోము రాముని తీసుకుని రవివర్మ దగ్గరకు వెళతాడు. వీళ్ళ సమస్య అంతా విని నాకు 400 డబ్బులు కావాలని చెప్పాడు. అదేంటి నువ్వు ముందు 50 రూపాయలు కదా తీసుకున్నది అని రాము అడుగుతాడు. కష్టాన్ని బట్టి ధర పెరుగుతుందంటూ ముందే చెప్పాను కదా మీకు అని అంటాడు. రాము ఇచ్చిన 400 తీసుకొని జేబులో పెట్టుకుని ఇవాల్టి నుంచి నువ్వు కళ్ళు లేని వాడిగా బ్రతకాలి. నీకు కళ్ళు ఉన్నా నువ్వు లేనట్టు జీవించాలి అని చెప్తాడు. ఈ మాత్రం సలహాకు 400 అని రాము అనుకుంటాడు. సరే దెబ్బతిని ఉన్నాను కదా ఈసారి సరే అనుకుని రాము అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఒకరోజు పోలీసులు రాము కోసం వెళతారు. పోలీసుల భార్యలు ఇద్దరు ఇతడు సాక్ష్యం నాకు నాకు అని ఇద్దరు రాముని ఇబ్బంది పెడతారు. ఏమయ్యా నువ్వే అంట కదా ప్రత్యక్ష సాక్షివి, ఎవరిది తప్పు సాక్ష్యం చెప్పు అని అడుగుతారు. రాము నాకు కళ్ళు కనిపించదండి, నేను గుడ్డివాడిని అని చెబుతాడు. రాము ఏమిరా నీకు కళ్ళు కనిపించవా, నువ్వు గుడ్డివాడివా అని అడుగుతారు ఆడవారిద్దరు. మాకు తెలియలేదు, మేము అంతగా గ్రహించలేదు ఇతడు గుడ్డివాడని అంటారు. ఏమైతేనేమి మనకు వీడు పనికిరాడు అని రాముని ఇంటికి పంపించేస్తారు పోలీసులు. ఇలా 4 రోజులు గడిచాక రాముకు తన జీవితం మీద తనకు విరక్తి కలిగింది. తన కంటి చూపును ఎలాగైనా వెనక్కు తెచ్చుకోవాలని మళ్ళీ రవివర్మ దగ్గరకు వెళతాడు. ఈసారి 1000 రూపాయలు పుచ్చుకొని ఒక 10 రోజుల తర్వాత పోలీసుల దగ్గరకు వెళ్ళి నాకు కళ్ళు కనిపిస్తాయి, నేను గుడ్డివాడిని కాదు అని చెప్పు అని సలహా చెప్తాడు రవివర్మ. ఇప్పుడే చెప్తే ఏమవుతుందని చెప్తాడు. ఇప్పుడే చెప్తే నిన్ను పోలీస్ కేసులో ఇరికిస్తారు అని చెప్తాడు. ఆ మాటకు భయపడి సరే అని చెప్తాడు రాము. 10 రోజుల తర్వాత పోలీసుల దగ్గరకు వెళ్ళి నాకు కళ్ళు కనిపిస్తాయి, నేను సాక్ష్యం చెప్పడానికి భయపడి ఇలా గుడ్డివాడిలా నటించాను అని వాళ్ళను బ్రతిమలాడుతాడు. వాళ్ళందరూ పగలబడి నవ్వుతారు. ఒరేయ్, ఈ తెలివితేటలు నీవి కావు అని మాకు అర్థమైంది అని చెప్తారు. నీకు ఎవరు సలహాలు ఇస్తున్నారు అంటూ పోలీసులు రాముని అడుగుతారు. రాము భయపడి నిజం చెప్పేస్తాడు. మా ఊరిలో ఇలా రవివర్మ అనే పండితుడు నాకు ఈ సలహా ఇచ్చాడు అని చెప్తాడు. పోలీసులు నవ్వి తను చాలా తెలివైనవాడు, తన సలహాల వల్లే నువ్వు ఈరోజు బయటపడ్డావు అని రవివర్మకు మెచ్చుకుంటారు. రాము రవివర్మ దగ్గరకు వెళ్ళి నాకు 10 రోజుల తర్వాత నిజం చెప్పమన్నావు కదా, ఎందుకు అని అడుగుతాడు. ఆ రోజు పోలీసాయన పుట్టినరోజు కనుక ఆయన క్షమిస్తాడు అని చెబుతాడు. ఆశ్చర్యపోయిన రాము సంతోషంతో రవివర్మను మెచ్చుకొని నాకు సహాయం చేసినందుకు నీకు ధన్యవాదాలు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.